భ్రాజిష్ణుః. ఓం భ్రాజిష్ణవే నమః. భగవానుని స్వభావమే ప్రకాశించడం. ఆయన వెలుగు స్వతహాగానే ఉంటుంది. ఎలాంటి ఇతర ఆధారాన్ని అవసరం లేకుండా స్వయంగా ప్రకాశిస్తాడు. ఆయన వెలుగుతోనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనవి వెలుగుతాయి. భక్తులకు ఆయన స్వరూపంగా దర్శనమిస్తాడు. ఆదిశంకరాచార్యుల వ్యాఖ్యానం. ఆదిశంకరులు ప్రకాశ ఏకరసత్వాద్ భ్రాజిష్ణుః, ఆయన ప్రకాశమే ఆయన స్వరూపం, వెలుగు ఆయన స్వభావం అని పేర్కొంటారు. అంటే ఇతర వస్తువులను వెలిగించడానికి ఆయన వెలుగు అవసరమవుతుంది. ఆయన స్వతహాగా తేజస్సుతో ఉంటాడు. ముండక ఉపనిషత్తులో పేర్కొన్నది. న తత్ర సూర్యభాతి న చంద్రతారకం న ఇమా విద్యుతః భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వం ఇదం విభాతి. అర్థం: సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, విద్యుత్, అగ్ని ఇవేవీ బ్రహ్మానికి వెలుగు ఇవ్వలేవు. ఆయనే స్వప్రకాశంగా ఉన్నప్పుడు ఆయన వెలుగుతోనే అన్నీ ప్రకాశిస్తాయి. మనకు కనిపించే ప్రతి వస్తువు ఆయన తేజస్సును ప్రతిబింబించినదే. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవానుడు తన భక్తులకు మాత్రమే తాను దర్శనమిచ్చే స్వభావాన్ని కలిగి ఉంటాడు. ఆయన ప్రకాశం భక్తుల హృదయంలోనే వెలుగుతుంది, ఇతరులు చూడలేరు. శ్రీ రాధాకృష్ణశాస్త్రి వ్యాఖ్యానం. మనము వస్తువులను చూడటానికి వాటిపై పడిన వెలుగు సహాయపడుతుంది. కాని ఆ వెలుగును మనకు తెలియజేసేది వస్తువులపై ప్రతిబింబించే ప్రకాశమే. అయితే భగవానుడు ఏ వస్తువు ఆధారంగా లేకుండా స్వయంగా తేజస్సుతో ఉంటాడు. అందుకే ఆయనను భక్తులు మాత్రమే దర్శిస్తారు.
భోజనం. ఓం భోజనాయ నమః. భోజనం అంటే కేవలం తినే ఆహారం కాదు. మన ఇంద్రియాలు గ్రహించే అన్ని అనుభూతులు భగవంతుని స్వరూపమే. ఉదాహరణకు అన్నము, శబ్దము, స్పర్శ, వాసన వంటి ఇంద్రియానుభూతులు ఆయన ద్వారా పొందుతాం. పూజలు, జపాలు, ధ్యానము వంటి వల్ల లభించే అంతర్గత ఆనందము ఆయన ఇచ్చే వరమే. అందువల్ల భక్తుడు ప్రతి అనుభూతిని భగవంతునిగా చూసి ఆనందంగా స్వీకరిస్తాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. ఆదిశంకరాచార్యుల అభిప్రాయం ప్రకారం భోజనం అనగా మాయ యొక్క మరో పేరు. జగత్తును సృష్టించి, నిలబెట్టి, లయానికి గురిచేసే మాయాశక్తి భగవంతుని నుంచి ఉద్భవించింది. కాబట్టి జగత్తులోని అన్ని అనుభూతుల మూలకారణం ఆయనే. ఆయన ఇచ్చిన మాయ ద్వారా మనం ప్రపంచాన్ని గ్రహించినప్పటికీ భక్తితో ఆయనను శరణు చేరినప్పుడు మాయను అధిగమించి ఆయన స్వరూపమైన ఆనందాన్ని అనుభవించగలం.
శాస్త్రీయ ప్రకృతి విశ్లేషణ. మన శరీరానికి అవసరమైన ఆహారం, నీరు, శ్వాస వంటి సహజమైన వస్తువులు ప్రకృతిలో అందుబాటులో ఉన్నా వాటిని సరైన సమయంలో అందించే శక్తి, సమతుల్యతను కాపాడే శక్తి భగవంతుడే. జీవన ప్రక్రియలన్నీ ఆయన ద్వారా నడుస్తున్నాయనే ఈ నామం తెలియజేస్తుంది. మనం ఆనందంగా అనుభూతి చెందే ప్రతి వస్తువు ఆయన ప్రసాదమే. భగవద్గీత ఆధారం. భగవద్గీతలో అధ్యాయం ఏడు శ్లోకం పద్నాలుగులో భగవాన్ ఇలా అంటారు: దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. అంటే నా మాయాశక్తి మూడు గుణాలతో కూడినది కావడంతో దాన్ని అధిగమించడం కష్టమే. కాని నన్ను శరణు చేరిన వారెవరైతే ఉన్నారో వారు దాన్ని సులభంగా అధిగమిస్తారు. ఈ శ్లోకం భోజనం అనే నామానికి ఆధారంగా ఉంది. ఎందుకంటే ప్రపంచంలోని అనుభూతులు అన్నీ మాయ ద్వారా లభిస్తాయి. కాని శరణాగతితో భక్తుడు ఆ మాయను అధిగమించి పరమానందాన్ని పొందగలడు.
భోక్త. ఓం భోక్త్రే నమః. భోక్త అంటే భుజించువాడు, అనుభవించువాడు. భగవంతుడు అన్నం రూపమైన ప్రకృతి లేదా మాయను పురుషుడైన తన రూపంగా అనుభవిస్తాడు. భక్తులు ప్రేమతో సమర్పించిన నైవేద్యాన్ని ఆయన ఆనందంగా స్వీకరించి సంతుష్టుడవుతాడు. యజ్ఞాలలో అర్పించిన పదార్థాలను ఆయన గ్రహిస్తాడు. భగవంతుడు కేవలం ఒక దేవతకు మాత్రమే కాకుండా అన్ని యజ్ఞాలకు, అన్ని సమర్పణలకు అధిపతి మరియు భోక్త. భగవంతుడు సర్వవ్యాపిగా ఉన్నాడు. ఆయన అన్నింటినీ ఆస్వాదిస్తాడు. ఒక తల్లి తన పిల్లలతో గడిపే సాన్నిధ్యాన్ని ఆనందంగా ఆస్వాదించినట్లే భగవంతుడు తన సృష్టితో, తన భక్తులతో ఆనందంగా ఉంటాడు. భగవద్గీత ఆధారం. భగవద్గీతలో అధ్యాయం తొమ్మిది శ్లోకం ఇరవై నాలుగులో అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ అంటే నేనే అన్ని యజ్ఞాలను ఆస్వాదించే భోక్తాను, నేను పరమాధిపతిని అని భగవంతుడు ప్రకటిస్తాడు. అలాగే అధ్యాయం తొమ్మిది శ్లోకం ఇరవై ఆరులో పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అంటే భక్తితో సమర్పించిన ఒక్క ఆకు, ఒక్క పుష్పం, ఒక్క ఫలం లేదా నీటిచుక్క అయినా సరే నేను వాటిని అత్యంత విలువైన కానుకగా స్వీకరిస్తాను అని శ్రీకృష్ణుడు చెప్పాడు.
సహిష్ణుః. ఓం సహిష్ణవే నమః.
సహ అంటే భరించడం, క్షమించడం. ఇష్ణుహు అంటే అలాంటి స్వభావాన్ని కలిగినవాడు. అందువల్ల ఆయన స్వభావమే తప్పులను భరించడం, క్షమించడం. ఆయన అనేక బాధలను, కష్టాలను ఓర్పుతో భరిస్తాడు. జగత్తులో జరుగుతున్న అన్ని మార్పులను, బాధలను, హింసలను తట్టుకొని అన్నింటినీ సమతుల్యంగా నడిపిస్తాడు. ఆయన సాక్షిగా అన్నింటినీ చూస్తూ ఓర్పుతో ప్రపంచాన్ని కాపాడుతాడు. శాస్త్రీయ విశ్లేషణ. ఓర్పు, క్షమ. ఋగ్వేదంలో నాక్సస్తాప్యతే భూరిభారః అని పేర్కొంది. భారీ భారాన్ని కూడా భరించగలిగిన శక్తివంతుడు భగవంతుడు అని అర్థం. ఆయన ఓర్పుతో బాధలను భరిస్తూ సమస్త జగత్తుకు ఆధారంగా ఉంటాడు. యజుర్వేదంలో సహోసి సహోమయీ దేహి అని ప్రార్థించారు. నీ సహనశక్తిని మాకు ప్రసాదించు అని. కృష్ణుడి కాళీయనార్తనం కథ. యమునా నదిలో నివసించిన విషపూరిత నాగుడు కాళీయుడు నీటిని విషంగా మార్చాడు. జంతువులు, పక్షులు, చేపలు బాధపడుతున్నాయి. కృష్ణుడు తన గోపస్నేహితులతో ఆడుతూ నీటిలోకి దిగాడు. కాళీయుడు కోపంతో పైకి లేచి ఆయనను చుట్టుకున్నాడు. కాని కృష్ణుడు అతని తలపై నృత్యం చేసి అతన్ని సంహరించకుండా క్షమించాడు. కాళీయుడు శరణాగతి చేసి హింసను విడిచిపెడతానని వాగ్దానం చేశాడు. కృష్ణుడు ఆయనను కరుణతో క్షమించి ధర్మమార్గాన్ని చూపించాడు. ఇది ఆయన సహనానికి, క్షమించగలిగిన గొప్పతనానికి, కరుణకు నిదర్శనం.
జగదాతిజః అంటే జగత్తుకు ముందుగా ఉన్నవాడు, సృష్టి ప్రారంభానికి మూలమైనవాడు అని అర్థం. ప్రపంచం పుట్టకముందే ఆయన ఉన్నాడు. సృష్టిని ప్రారంభించడానికి కావలసిన శక్తి, సామర్థ్యం ఆయనలో ఉంది. అందువల్ల ఆయననే జగత్తుకు ఆదిగా, జన్మించిన తొలివాడిగా భావిస్తారు. మహాభారత ఆధారం. మహాభారతంలో ఇలా పేర్కొన్నారు. గతిశ్చ నాస్త్వం పూర్వజో జగతః ప్రభుః రక్షార్థం సర్వభూతానాం విష్ణుస్త్వముపజగ్మివాన్. అంటే ఓ Vishnu, నీవే దేవతలలో మొదట జన్మించినవాడు, నీవే జగత్తుకు ప్రభువు, అన్ని జీవుల రక్షణకు నీవే మహావిష్ణువుగా అవతరించావు. భగవద్గీత ఆధారం. గీతలో భగవాన్ ఇలా పేర్కొన్నాడు. అధ్యాయము పది, శ్లోకము ఎనిమిది. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే. అంటే నేనే సమస్త సృష్టికి మూలకారణం, నన్నుంచే అన్నీ ప్రారంభమవుతాయి. అధ్యాయము పది, శ్లోకము రెండు. అహమాదిర్హి దేవానాం మహర్షీణాంచ సర్వసః. అంటే నేనే అన్ని దేవతలకు, మహర్షులకు ముందుగా ఉన్నవాణ్ణి. అనఘః. ఓం అనఘాయ నమః. అనఘః అంటే అనగా పాపం లేనివాడు, కల్మషము లేనివాడు, శుద్ధుడైన దేవుడు అని అర్థం. ప్రపంచంలో ఎన్నో కష్టాలు, పాపాలు ఉన్నా అవి ఆయనను తాకవు. ఆయన నిత్యశుద్ధుడు, నిత్య పవిత్రుడు, ఎలాంటి దోషాలకు అతీతుడు. ఆది శంకరాచార్యుల వ్యాఖ్యానం. ఆది శంకరాచార్యులు ఇలా అంటారు.
అఘం న విద్యతే అస్య ఇతి అనఘః. అర్థం ఆయనకు పాపం లేదు, ఆయనను పాపం తాకదు అని. ఇది ఆయన స్వభావంగా శుద్ధుడని, ప్రపంచానికి మధ్య ఉన్న అతని అసంగత్వం వల్ల ఆయన దోషరహితుడిగా ఉంటాడని తెలిపే వ్యాఖ్యానం. ఉపనిషత్తుల ఆధారం. చాందోగ్య ఉపనిషత్తులో అపహత పాప్మా అంటే పాపం అంటనివాడు అని పేర్కొనబడింది. యజుర్వేదంలో శుద్ధం అపాపవిద్ధం అంటే శుద్ధుడైన పాపంతో సంబంధం లేనివాడు అని పేర్కొంటుంది. కైవల్య ఉపనిషత్తులో నా పుణ్యపాపే మమ అంటే నాకు పుణ్యమూ లేదు పాపమూ లేదు అని తెలిపింది. భగవద్గీత ఆధారం. అధ్యాయము నాలుగు, శ్లోకము పద్నాలుగు. న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ. అర్థం ఏ కర్మ కూడా నన్ను తాకదు, నాకు కర్మఫలంపై ఆశ లేదు. ఇది ఆయన పాపరహితుడైన స్వభావాన్ని సూచిస్తుంది. ఆయన చేసిన కార్యాల వల్ల ఆయనకు ఎలాంటి దోషం అంటదు. విజయః. ఓం విజయాయ నమః. విజయః అంటే జయించినవాడు, సర్వ విజయం పొందినవాడు. ఆయనకు విజయము స్వభావంగా ఉంది. ప్రకృతిమీద, జీవులమీద, మనసుమీద, అన్ని కార్యాలమీద తన జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము వంటి గుణాలతో అధికారం కలిగి ఉంటాడు. బ్రహ్మ, రుద్ర వంటి దేవతల విజయాలకు కూడా ఆయన కారణమవుతాడు. పాండవులలో అర్జునుడు ఆయన ప్రసాదించిన విజయానికి ప్రతీకగా పేర్కొనబడతాడు. ఆది శంకరాచార్యుల వ్యాఖ్యానం. ఆది శంకరాచార్యులు ఇలా అంటాడు: విజయతే జ్ఞానవైరాగ్యైశ్వర్యాదిభిః గుణైః విశ్వం. తన జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము వంటి గుణాలతో జగత్తును జయించేవాడని, అందుకే ఆయనను విజయః అని పిలుస్తారు. అలాగే వివిధం విశేషేణ వా జయతి ఇతి విజయః. అనేక విధాలుగా ప్రత్యేకమైన శక్తులతో సమస్తాన్ని జయించేవాడని ఆయనను పేర్కొంటారు. శ్రీ పరాశర భట్టారు వ్యాఖ్యానించినట్లుగా సృష్టి, స్థితి, లయ వంటి ప్రక్రియలన్నీ ఆయన సంకల్పానికి లోబడి జరుగుతాయి. మహాభారతంలో తదాదర్శిత పంధానౌ సృష్టి సంహారకారకౌ. బ్రహ్మ, రుద్ర వంటి దేవతలు ఆయన మార్గదర్శకత్వంలోనే సృష్టిని, లయను నిర్వహిస్తారు. అందువల్ల సమస్త కార్యాలకు, విజయాలకు ఆయనే మూలకారణం.
జేత. ఓం జైతాయ నమః. జేత అంటే జయించువాడు, అన్నింటినీ గెలుచుకునేవాడు. ఆయన స్వభావమే జయము. ఏది జరిగినా అది ఆయన ఇచ్ఛానుసారమే జరుగుతుంది. ఆయన సత్యాన్ని తన స్థిరమైన గుణంగా కలిగి ఉంటాడు కాబట్టి ఆయనకు ఎప్పుడూ ఓటమి సంభవించదు. ప్రకృతి, జీవులు, దేవతలు అందర్నీ తన ప్రభావంతో ఆకట్టుకుని జయిస్తాడు. ఆదిశంకరాచార్యుల వ్యాఖ్యానం.
ఆదిశంకర్లు ఇలా అంటారు: ఓం జైతాతిశేతే సర్వభూతాని స్వభావతః ఇతి జేత. ఆయన స్వభావంగా అందరినీ జయిస్తాడు, ఆకట్టుకుంటాడు. ఆయన సంకల్పానికి విరుద్ధంగా ఏదీ జరగదు. సర్వం జగజ్జయతి ఇతి జేత. సమస్త జగత్తును జయించేవాడే జేత. బాణాసురుని కథ ద్వారా జేతత్వం. బాణాసురుడు శివభక్తుడై ఎంతో బలశాలి, అహంకారి, క్రూరుడై రాజ్యాన్ని పాలించేవాడు. శివుడు ఇచ్చిన వరంతో అతడు అజేయుడయ్యాడు. అతడు తన కుమార్తె ఉషలు కోటలో బంధించి అనేకమంది యువకులను దూరంగా ఉంచేవాడు. ఉషకు స్వప్నంలో అనిరుద్ధుడు కనబడగా అతనిపై ప్రేమ కలిగింది. చిత్రలేఖ అనే స్నేహితురాలు అతన్ని గుర్తించి తన మాయాశక్తితో అనిరుద్ధుణ్ణి కృష్ణుని రాజభవనం నుండి అపహరించి ఉషవద్దకు తీసుకువచ్చింది. వీరిద్దరూ గుహలో వివాహం చేసుకున్నారు. కాని బాణాసురుడు అనిరుద్ధుణ్ణి బంధించాడు. కృష్ణుడు వచ్చి అనిరుద్ధుణ్ణి రక్షించేందుకు యుద్ధం చేశాడు. శివుడు తన భక్తుడైన బాణాసురునికి సహాయం చేయడానికి తన గణాలతో వచ్చాడు. అయితే కృష్ణుడు జృంభున్నాస్త్రం ప్రయోగించి శివుణ్ణి నిద్రపోనిచ్చి ఇతరులను జయించాడు. చివరికి కృష్ణుడు బాణాసురుని చేతిలో ఉన్న వెయ్యి చేతులను నరికి రెండు చేతులను మాత్రమే మిగిల్చి అతన్ని క్షమించాడు. ఈ కథ ద్వారా భగవానుడైన కృష్ణుడు అన్నింటినీ జయించే జేతత్వాన్ని ప్రదర్శిస్తాడు. శత్రువులను జయించినప్పటికీ కరుణతో క్షమించడమే ఆయన జేతత్వానికి పరాకాష్ఠ.
విశ్వయోనిః. ఓం విశ్వయోనయే నమః. విశ్వయోనిః అంటే విశ్వానికి జన్మస్థానము, విశ్వానికి కారణము. ఆయన నుండి జగత్తు ఉద్భవిస్తుంది. ఆయన లేకుండా ఏదీ ఉండదు. జగత్తే ఆయన నుండి పుట్టింది, ఆయన చేతనే కొనసాగుతోంది. వ్యాఖ్యానం మూడు విధాలుగా. ఒకటి, విశ్వస్య సకలస్య యోనిక్ కారణం విశ్వయోనిః. ఆయన సమస్త విశ్వానికి కారణము, జన్మస్థానము. మనం చూసే ప్రతి వస్తువు, జీవి, శక్తి ఆయన నుండి పుట్టుంది. రెండు, విశ్వం యోని యస్యస విశ్వయోనిః. ప్రపంచమే ఆయన జన్మానికి కారణంగా ఉంటుంది. ఆయన వివిధ అవతారాలను ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా స్వీకరించి అవసరమైనప్పుడు అవతరించి ధర్మాన్ని రక్షిస్తాడు. మూడు, విశ్వశ్చాసౌ యోనిశ్చ విశ్వయోనిః. ఆయన ప్రపంచమే మరియు ప్రపంచానికి కారణమైన మూలశక్తి కూడా. జగత్తు మరియు దాని మూల కారణం రెండూ ఆయన స్వరూపంలో భాగాలు మాత్రమే. రెండూ వేరుకాని ఒకే పరమాత్మ. శాస్త్రీయ ఆధారం. ఉపనిషత్తులు, గీత, పురాణాలలో ఆయనను ఇలా వర్ణిస్తారు. ప్రపంచానికి కారణమైన పరబ్రహ్మరూపంగా ఆయన నుండే ప్రపంచముద్భవించి ఆయన చేతనే నిలిచి ఆయనలోకే లీనమవుతుంది. భగవద్గీతలో ఇలా అంటాడు: అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే. నేను సమస్తానికి మూల కారణం, నన్నుంచే అన్నీ ఉద్భవిస్తాయి. అలాగే అహం ఆదిః దేవానాం మహర్షీనాం చ సర్వశః. దేవతలకు మహర్షులకు ముందుగా ఉన్నవాడిని.
పునర్వసుః.
ఓం పునర్వసవే నమః. పునర్వసుః అంటే తన సృష్టిలోని సమస్త దేవతలలో అంతర్యామిగా ఉండేవాడు, ప్రళయం తరువాత మళ్లీ సృష్టిని ప్రారంభించేవాడు అన్నమాట. ఆయన అన్ని దేవతలకు, జీవులకు, ప్రజలకు అంతరంగంగా ఉండి జీవితం నడిచేందుకు శక్తిని ప్రసాదిస్తాడు. వ్యాఖ్యానం. లోతైన అర్థం. ఒకటి. అంతరాత్మగా నివసించేవాడు. ఆయన ప్రతీ దేవతలో, ప్రతీ జీవిలో, ప్రతీ శక్తిలో క్షేత్రజ్ఞ రూపంగా ఉండి అన్నిటినీ నడిపిస్తాడు. మహాభారతంలో ఇంద్రుడు ఇలా అంటాడు: తవ అంతరాత్మ మమచ ఏచ అన్యే దేవి సంజ్ఞితాః. అంటే రుద్రుడిలోనూ నాలోనూ విముక్తులుగా పిలువబడే ఇతరులలోనూ ఆయన అంతర్యామిగా ఉన్నాడు. రెండు. మళ్లీ మళ్లీ సృష్టిని ప్రారంభించేవాడు. ప్రళయం సమయంలో ప్రపంచమంతా లీనమైన తరువాత అదే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఆకాశం మొదలైనవి మళ్లీ సృష్టింపబడేలా ఆయన సంకల్పంతో, శక్తితో ప్రపంచాన్ని తిరిగి నిర్మిస్తాడు. మూడు. ప్రతీ జీవిలో జ్ఞానరూపంగా ఉండేవాడు. శ్రీ శంకర భగవత్పాదులు పునః పునః శరీరేసు వసతి క్షేత్రజ్ఞ రూపేణ అని వ్యాఖ్యానించి ప్రతీ శరీరంలో జ్ఞానరూపంగా ఉండేవాడు అని పేర్కొన్నారు. నాలుగు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల ద్వారా సృష్టిని కొనసాగించేవాడు. ఋగ్వేదంలో సూర్యచంద్రమసౌ ధాతా యథా పూర్వమకల్పయత్ అని చెప్పినట్లు ఆయన ముందుగా ఉన్నట్లు ప్రతీ యుగంలో ప్రపంచాన్ని మళ్లీ నిర్మిస్తాడు. ఐదు. జ్యోతిష్యపరంగా పునర్వసు నక్షత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇది శ్రీరామచంద్రుని జన్మనక్షత్రంగా పేర్కొనబడింది. శాస్త్రీయ ఆధారం. మహాభారతం మోక్షధర్మంలో దేవతల అంతరాత్మగా వర్ణించబడింది. ఋగ్వేదంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల సృష్టి గురించి ప్రస్తావన ఉంది. శంకరాచార్యుల వ్యాఖ్యానంలో ఇది జ్ఞానరూపంగా ప్రతి శరీరంలో ఉంటుంది అని చెప్పబడింది.